ఓం శ్రీమాత్రే నమః. ధనుర్మాసంలో ఈరోజు 10వ రోజు. ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామునే లేచి తన చెలికత్తెలతో కలిసి ఇంకా నిద్రలేవని చెలికత్తెలో భక్తిభావన కలగచేయుటకు ఆమెను నిద్రలేపుతూ శ్రీరంగనాథుని ప్రార్థించుతున్నది. ఇప్పుడు ఆ పాసురాన్ని మనం చెప్పుకుందాం. నోత్తు చివరక్కం పుగుగిన్ర అమ్మనాయ్ మాత ముగుతారారో నాసెల్ తిరవాదార్ నాత్త తుళాయముడి నారాయణన్ నమ్మాల్ పోతప్పరై తరుం పుండియనాల్ కొండోరువాల్ కూత్తతిన్ వాய்விழந்த కుంభకర్ణனும் தோத்து మునక్కే పెరుందియిల్ తాన్ తందానో ఆత అనందుడయ్యాయ్ అరుంగలమే తేత్త మాయువందు తెరవేలో రెంబావాయ్. ఇప్పుడు మనం ఈ పాసురానికి తెలుగులో భావం చెప్పుకుందాం. మేము రాకపూర్వమే నోమునోచి దాని ఫలముగా సుఖమును అనుభవించుతున్న ఓ తల్లి, తలుపు తెరవకపోయినను మాట కూడా పలుకవా? పరిమళము వెదజల్లు తులసిమాలలు అలంకరించుకుని కిరీటమును ధరించిన నారాయణుడు ఏమీనూ లేని మా వంటి వారము మంగళము పాడినప్పటికీ పరి అను పురుషార్థమునిచ్చడు పుణ్యమూర్తి. పూర్వము కుంభకర్ణుడు మరణించుచూ తన గాఢనిద్రను నీకు సమర్పించినాడా? అధికమైన నిద్రమత్తును విడువని ఓ తల్లి, మాకందరికును శిరోభూషణమైన దాన, నిద్ర నుండి మేల్కొని మైకమును విడిచి స్థిమితపడి వచ్చి తలుపు తెరువుము, నోరు తెరిచి మాట్లాడుము, కప్పుకొనిన దుప్పటిని తొలగించి మాకు నీ దర్శనమును నొసగుము అని ఈ పాసురమందలి భావము. ఈ పాసురంలో గోదాదేవి తన చెలికత్తె యొక్క నిద్రను కుంభకర్ణునితో పోలుస్తూ ఆమె నిద్రలేపుతూ శ్రీకృష్ణుని ప్రార్థించుతున్నది. రేపు 11వ పాసురం చెప్పుకుందాం. ఓం శ్రీమత్యే గోదాదేవి నమః. ఓం నమో నారాయణాయ.